మరో ఉత్తరం చూద్దామండి.
అలాగే
బందర్ నుంచి కావ్య రాస్తున్నారు. మనకు చాలా మంది దేవతలు ఉన్నారు కదా, ఇంతమంది దేవతలు అవసరమా?
రాముడున్నాడు, కృష్ణుడున్నాడు, వెంకటేశ్వరుడున్నాడు, ఈశ్వరుడున్నాడు, ఇంకా అయ్యప్ప స్వామి కొత్తగా వచ్చాడు, సాయిబాబా అంటున్నాం. ఇట్లా చాలామంది దేవతలు కనిపిస్తున్నారు. గణపతి, కుమారస్వామి, అమ్మవారు, మళ్ళీ అమ్మవార్లలో కూడా లలిత, కామేశ్వరి, Saraswathi, లక్ష్మి, Durga, పార్వతి, కాళీ, చండి, ఇట్లా ఈ దేవతలు చాలామంది ఉన్నారు కదా, ఇంతమంది దేవతల్ని పూజించాలా అని సందేహం కలుగుతూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు ఇంతమంది దేవతల్ని పూజించడం వేళాకోళంగా కూడా అనిపిస్తుంది. ఒక సంప్రదాయంలో ఏకేశ్వరోపాసన అని ఒకే దైవాన్ని ఆరాధించాలి, ఇంతమంది దేవుళ్ళని ఆరాధిస్తే ఎట్లా? దానికి కూడా ఉదాహరణ వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక పది గజాలు లోతు తవ్వితే ఇక్కడ నీళ్లు పడతాయని చెప్పారు. గజం లోతున పది గోతులు తవ్వితే నీళ్లు పడవు. ఒకే గొయ్యి పది గజాల లోపలికి తవ్వాలి. అందువల్ల ఇంతమంది దేవతల్ని ఆరాధించడం ఎందుకండి? ఎవరో ఒకళ్ళని ఆరాధించండి, మీకు ఇష్టదైవం ఎవరో వారిని ఆరాధించండి, అందరినీ ఎందుకు? వీళ్ళేమంటారంటే ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఎందుకైనా మంచిది అందరినీ ఆరాధిస్తూ ఉంటారు. ఇది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. ఎంతమంది దేవతలైనా ఆరాధించవచ్చు మనం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఎంతమందిని ఆరాధిస్తున్నా అంతమంది దేవతలు లేరు, ఒక దేవుడే అన్ని రూపాల్లో ఉన్నాడు అనేది అర్థం చేసుకుంటే ఎంతమంది దేవతలైనా ఆరాధించవచ్చు. మరి ఒక దేవుడికి ఇన్ని రూపాలు ఎందుకండి? ఒక దేవుడికి ఒక రూపం చాలదా? మన సంప్రదాయంలో ఒక దేవుడు ఉంటే సరిపోతుంది కదా, ఇన్ని ఇంతమంది దేవుళ్ళ రూపాలు ఎందుకు పెట్టారు అని ఆలోచిస్తే మానవుల అభిరుచులు రకరకాలుగా ఉంటాయి. మీ అభిరుచి ఒక విధంగా ఉంటుంది, ఇంకొకరి అభిరుచి ఇంకొక రకంగా ఉంటుంది, నా అభిరుచి మరొక రకంగా ఉంటుంది. ఎవరి అభిరుచికి తగిన నామరూపాలను వారు అర్చించుకోవడానికి వీలుగా వేరువేరు నామరూపాలు కలిగిన దైవాలు మనకు ఏర్పాటయ్యాయి. అందువల్ల దేవుడు ఒక్కడే, దేవతలు చాలామంది ఉంటారు. వివేకానంద స్వామి ఏం చెప్పాడంటే, తన ఇష్టదైవం తప్ప మరొక దేవతామూర్తిని అంగీకరించని వాడు గొప్పవాడే. వాడు ఎలాంటి వాడంటే, యజమానిని తప్ప ఇంట్లోకి మరెవరిని రానివ్వని విశ్వాసపాత్రమైన కుక్క లాంటివాడు. ఈ మాట చెప్పి వివేకానంద స్వామి ఏమన్నాడంటే, కానీ కుక్క చాలా తెలివైంది, తన యజమాని మారువేషంలో వస్తే పరాయివాడెవడో వచ్చాడు అనుకోదు, తన యజమాని వేషం మార్చుకుని వచ్చాడని గమనించి తోక ఊపుతూ విశ్వాసంగా స్వాగతం చెప్పి లోపలికి రాణిస్తుంది. నీ దైవం, నువ్వు ఆరాధిస్తున్న దైవం ఆయన లీలానాటక సూత్రధారి, మాయామానుష వేషధారి కాబట్టి వేషం మారుస్తాడయ్యా. ఇందాక త్రిశూలం పట్టుకున్నాడు, ఇప్పుడు కోదండం పట్టుకుంటాడు, కాసేపటి తర్వాత మురళి పట్టుకుంటాడు. అంత మాత్రాన దైవం మారాడని అనుకోవద్దు, దైవం యొక్క రూపం మారిందని మాత్రమే గమనించు. అలా గమనించలేకపోతే కుక్కకున్నపాటి తెలివి లేనివాడి అయిపోతావని వివేకానంద స్వామి హెచ్చరిక చేశాడు. అందువల్ల వివేకం ద్వారా మనం ఆనందం సంపాదించడానికి వీలుగా ఆ మహానుభావుడు చెప్పిన సూత్రాన్ని జాగ్రత్తగా మనం గమనించగలిగితే ఏ రూపంలో దైవాన్ని ఆరాధించినా ఉన్నది దైవం ఒకడే. ఏకేశ్వరోపాసన అంటే ఒక దేవుణ్ణి ఆరాధించడం అని కాదు, ఎంతమందిని ఆరాధిస్తున్నా ఈశ్వరుడు ఒకటేనని తెలిసి ఆరాధించడం. ఈశ్వరుడు ఒక్కడే, ఆ ఒక్క ఈశ్వరుణ్ణి అనేక రూపాల్లో ఆరాధిస్తున్నాం. మనకి అబ్బాయి ఉన్నాడు, ఆ పిల్లవాడి మీద ప్రేమ ఉంది తల్లిదండ్రులకి. ఆ ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారు, పిల్లవాడికి సంబంధించిన పది రకాల ఛాయాచిత్రాలు పెట్టుకుంటారు. ఒక దానిలో టెన్నిస్ ర్యాకెట్ పట్టుకుని కనపడతాడు, ఒక దాంట్లో స్విమ్మింగ్ సూట్లో కనపడతాడు, ఇంకో దాంట్లో ఏదో ఆ రోజున వినాయక చవితి నాడో ఎప్పుడో పూజ చేసుకోవడానికి ఒక పట్టుపంచ కట్టుకుని అందులో ఫోటో తీసుకుని కన- ఇన్ని ఫోటోల్లో రూపం వేరుగా ఉంది, కానీ ఉన్నది ఒకటే. ఇన్ని ఫోటోలు ఎందుకు అంటే ఆ ప్రేమ అలాంటిది. భక్తుడికి కూడా భగవంతుడి మీద ఉండే ఆరాధనా భావం అలాంటిది కాబట్టి ఇన్ని రూపాల్లో దైవాన్ని ఆరాధించడం, కోదండం పట్టుకున్న రూపం, మురళి పట్టుకున్న రూపం, త్రిశూలధారి అయిన రూపం, తొండంతో ఉన్న రూపం, ఒక శూలాన్ని ధరించిన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడి రూపం, ఇలా రూపాలు వేరు, దైవం మాత్రం ఒకటే. ఈ భావనతో ఎంతమంది దేవతల్ని ఆరాధించినా తప్పులేదు. మానవుల మనస్తత్వాలు స్థాయి భేదాన్ని కలిగి ఉంటాయి కాబట్టి, అభిరుచి భేదాలు ఉంటాయి కాబట్టి మన సంప్రదాయంలో ఇంతమంది దేవతా రూపాలు ఏర్పాటు చేశారు. దేవుడు మాత్రం ఒకటేనని చాలా స్పష్టంగా మన మహర్షులు తెలియజేశారు.